హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ Meeshoలో ఈ చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. మన నల్లపూసల గొలుసు ఉంటుంది కదా చైన్స్, ఆ చైన్లు అయితే ఆర్డర్ చేశాను. ఇవి బయట కొంటే చాలా ఎక్కువనే అవుతుందండి ఒక్కో చైన్కి. నేను ఈ చైన్స్ అయితే 6 ఉన్నాయి మొత్తం కాంబో. సో అందుకని చేశాను, ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేస్తే కొంచెం తక్కువకే పడ్డది నాకైతే. కాకపోతే నేను పండుగ ఒక 4-5 డేస్ ఉందన్నప్పుడు ఆర్డర్ చేశాను. నేను టైంకి వస్తుందేమో అనుకున్నా, కానీ నేను అప్పటికే ఈ చైన్స్ వచ్చేసరికి ఊరికైతే వెళ్ళానండి. ఊరు వెళ్ళాక చైన్లు అనేది వచ్చాయి. సో నేను ఊరికి వెళ్ళి వచ్చినాక చూసాను, చూసి వీడియో అయితే తీసాను. ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. మంచిగా ఒక బాక్స్లో అయితే వచ్చాయి చైన్లు, 3 3 సెట్స్గా 2 బాక్సెస్ వచ్చాయి మొత్తం. సో చూడండి ఎలా ఉన్నాయో చైన్లు, ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇది ఇట్లా హార్ట్ సింబల్ వచ్చింది చైన్, బాగుంది. అన్ని చైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అస్సలు అనుకోలేని అసలుకి ఇంత బాగా వస్తాయని. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీకు కూడా కొనాలనిపిస్తుంది కదా, మీకు కూడా కొనాలనిపిస్తుంది కదా ఈ చైన్లను చూసాక. ఇంకెందుకండి లేట్, చూడండి Meeshoలో చూసి మంగళసూత్రాస్ అని సర్చింగ్లో కొట్టారా, ఇవి ఫస్టే ఉంటాయి. చాలా వరకు ఇవి 4.2 అట్లా రేటింగ్ అవుతుంది. సో తీసుకోండి, చాలా బాగుంటుంది. మనకు బయట మాత్రం చాలా ఎక్కువనే అవుతుంది మనీ. Meeshoలో అయితే చాలా అంటే చాలా తక్కువ పడతాయి. అసలుకి ఇంత బాగా వస్తాయి అని అయితే నేనైతే అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలే. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి కొనండి, చాలా బాగుంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఓకే అండి, ఇంకా అన్ని చైన్స్ అయితే బాగా వచ్చినాయి. ఇలా నాకు ఆ ఫ్లవర్ దిగితే చైన్ అనేది చాలా బాగా నచ్చింది స్టోన్స్ తోటి. ఇంక ఇప్పుడు 1 2 3 4 5 అయినాయి కదా, ఈ 6th one చూడండి. ఇది ఒక్కటి చూసి నేను అసలు చాలా అంటే చాలా షాక్ అయిన అసలుకి, అస్సలు అనుకోలేదు. మీకు అసలుకి ఆడొకటి హ్యాండ్ తీసేసిన కానీ నేను ఇట్లా దాన్ని ఇట్లా స్టిక్ చేసినట్టు పెట్టుకున్నా. కానీ ఏమైందంటే ఆ లాకెట్ కాడ ఇక్కడ బ్రేక్ అయిందండి, తెగిపోయింది ఆడ. ఆ తెగిపోవడం వల్ల చైన్ దాన్ని ఒక్కదాని వల్ల మొత్తం రిటర్న్ పెట్టేసిన. మళ్ళీ ఇంకోసారి ఆర్డర్ చేద్దాం తీయని. సో ఇది అయిపోయాక ఫెస్టివల్ ఇదంతా అయిపోయాక నేనైతే మళ్ళీ ఆర్డర్ చేసుకుంటాను. చేసుకోండి మీరు గిట్ట ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మనకు డైలీ వేర్కి చాలా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు మెడలు వేసుకున్నా కూడా ఒక ఏంటిది ఒక కడ అనేది వస్తుంది అనమాట. అది వేసుకోగానే ఫేస్లో గ్లో.
అంతే కదా, మనకు ఇట్లా మంగళసూత్రాస్, ఇవి నల్లపూసల గొలుసులు, లాంగ్ చైన్ అయినా షార్ట్ చైన్ అయినా ఇవి వేసుకుంటే మన ఫేస్లో ఆ కడే వేరు ఉంటుంది. సో అందుకనే చెప్తున్నా ఫ్రెండ్స్, ఏమంటారు, కరెక్టేనా? ఓకే, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా చాలా ప్యాకింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. డెలివరీ కూడా చాలా తొందరనే చేశారు. కాకపోతే నేనే కొంచెం లేట్గా, అంటే పండుగ దగ్గరకు వచ్చినాక చేసేసరికి ఎవరైనా అంతే ఇక, మరీ 2-3 డేస్లో రావాలంటే రావు కదా, ఒక 4 డేస్ అన్నా ఉండేటట్టు చూసుకుంటే అయిపోవు. నేను సాటర్డే చేస్తే అది మండే ట్యూస్డే లోపు వచ్చేసింది. నేను మండేనే వెళ్ళిపోయినా ఊరికి. సో అందుకనే నా మిస్టేకే అదైతే. నేను కానీ మీకు కావాలనుకుంటే మాత్రం కొంచెం ఒక 1 వీక్ ముందే ఆర్డర్ చేసుకుంటే బెటరు. ఇక నేను ఈ బ్యాగును కూడా ఆర్డర్ చేశాను ఫెస్టివల్కి ముందే. ఇది ఆర్డర్ చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను బయట బ్యాగులు అయితే ప్రైజ్ దాంట్లోకి దీంట్లోకి అయితే బయట దానికి ఇక్కడ Meeshoలో ఉన్న బ్యాగుల ప్రైస్కి అయితే కంపేర్ చేసి చూసాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది నాకైతే. నేను బయట స్లింగ్ బ్యాగ్స్ ఎక్కడ చూసినా కూడా చాలా అంటే చాలా ఎక్కువ రేట్లే ఉన్నాయి. సో అలా కాదు, నాకు మళ్ళీ నాకు ఎక్కువ రేటు ఉన్నా పర్లేదు, కానీ నాకు కావాల్సిన విధంగా అయితే అసలుకి బయట అయితే నాకైతే దొరకలేదు. సో అందుకనే నేనైతే Meeshoలో అయితే ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నాకు ఇక్కడ ఏవైనా మనం బయటికి వెళ్తేప్పుడు ఒక వాటర్ బాటిలు, ఆధార్ మనకు పక్కా ఒక ఆధార్ కార్డు అయితే వాటిని కావాలి. ఆధార్ కార్డు అయితే చిన్నది, పైన ఇట్లా క్యాప్ వేసి దాంట్లో ఒక చిన్న జిప్ అయితే ఇచ్చారు. మనం పిల్లలు ఉన్నారనుకో, పిల్లల ఒక జత డ్రెస్సులు అయితే పడతాయి, అందులో పెట్టేసుకొని పోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించింది? అంటే మనం సైడ్కు మామూలుగా పెద్ద బ్యాగ్ వేసుకుంటే ఇట్లా ఇట్లా జారుతుంటుంది, ఇది సైడ్కి ఇట్లా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, జార ఇటు జారదు, కంఫర్టబుల్గా ఉంటుంది. సో అందుకనే నచ్చి తీసుకున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఒకసారి Meeshoలో చూసి మీరు కూడా అందులో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇది మనం ఎటైనా పోయినా కూడా క్యారీ చేసేటట్టుంది, క్యారీ చేయొచ్చు అనమాట.
మార్కెట్ పోయినా దాన్ని చిన్న సైజుగా మనం పిల్లలకి వేసినాం అనుకో, దాన్ని చిన్న సైజు లెక్క మనం వేసుకున్నాం అనుకో, మళ్ళీ ఇలా దాన్ని కొంచెం పొడవు ఇట పెంచుకోవచ్చు అనమాట. పెంచుకోవచ్చు, పొడవు పెంచుకోవచ్చు, మళ్ళీ తగ్గించుకోవచ్చు. అలా అని నేనైతే మా పాపకే ఎక్కువ యూజ్ చేసుకుంటుంది. మా పాప ఎటన్నా బయటికి పోయిందనుకో ఆమెకే చిన్న కొంచెం పొడవు తగ్గించేసి ఆమెకే వేసేస్తా. ఓకే, మొత్తానికైతే అదండి. చూడండి, మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇక్కడి వరకు చూసినందుకు అందరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా అంటే ఈ కంటెంట్ కొత్తగా ఉంటే ఇలానే క్యారీ ఆన్ అవుతుంది. సో అందుకనే ఇలాంటి వీడియో చేస్తాను. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.